Hi అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ పొటాటో కట్లెట్. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక పొటాటోను బాయిల్ చేసుకొని బాగా గ్రేట్ చేసుకొని ఆ బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఒక పొటాటో అయితే సరిపోతుంది. యాడ్ చేసేసుకొని మొత్తంగా ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్కలు సన్నగా తురిమి వేసేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, టేస్ట్కి సరిపడా కారం కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒకసారి అన్నీ కలిపేసుకొని మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని మీ దగ్గర ఏ షేప్ ఉంటే ఆ షేప్లో వీటిని తీసేసుకోవచ్చు. నా దగ్గర ఇలా బౌల్ ఉంటే దాంతో తీసుకున్నాను. ఇలా తీసేసుకొని ఇందులోకి కొంచెం కెచప్ యాడ్ చేసుకోండి. ఒక స్లైస్ తీసుకొని ఆ స్లైస్లోకి కొంచెం కెచప్ని యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి బాగా స్ప్రెడ్ చేసేసేయండి. చుట్టూ స్ప్రెడ్ చేసేసి ఇలా నేను చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసేసి ఆ బ్రెడ్ స్లైస్ని ఎత్తి ఇంకో దాని మీద పెట్టేసేయండి. పెట్టేసి క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పొటాటో మ్యాష్ని అయితే ఈ బ్రెడ్ చుట్టూ స్ప్రెడ్ చేసేసుకోవాలి. బ్రెడ్ కనిపించకుండా ఆ పొటాటో మ్యాష్తో కవర్ చేసేసేయాలి పూర్తిగా. టూ సైడ్స్ ఇలాగే కవర్ చేసేసేయాలి, ఒక సైడే కాదు, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు సైడ్స్ కవర్ చేసేసి టోటల్గా బ్రెడ్ కనిపించకుండా ఇలా కవర్ చేసేసేయాలి. కవర్ చేసేసి దీన్ని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి బ్రెడ్ పొటాటో కట్లెట్ ఈజీగా ప్రిపేర్ అయిపోయినట్లే. చూసారా, బ్రెడ్ కొంచెం కూడా కనిపించకుండా ఇలా కవర్ చేసేసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా నేను కవర్ చేసేసాను చూసారా. ఇప్పుడు దీన్ని కార్న్ఫ్లోర్ స్లరీలోకి అయితే ముంచేస్తున్నాను. కార్న్ఫ్లోరు వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని దానిలోకి ఇది ఒకసారి డిప్ చేసేసి బ్రెడ్ క్రమ్ పౌడర్ ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని అందులో ఈ కట్లెట్ని అయితే ఆ బ్రెడ్ క్రమ్ పౌడర్లోకి యాడ్ చేసేసి ఈ బ్రెడ్ క్రమ్ పౌడర్ అంతా దానికి పట్టేలాగా పట్టించేసుకోవాలి. మొత్తం అలా ఒకసారి మొత్తం పట్టేలాగా పట్టించేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులోకి ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్ని అయితే ఆయిల్లోకి వదిలేసి టూ సైడ్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నట్లయితే చాలా సింపుల్గా ఈజీగా బ్రెడ్ కట్లెట్ అయితే మనకి ఇంట్లోనే రెడీ అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు బయట నుంచి జంక్ ఫుడ్స్ అలా తెచ్చిపెట్టడం కంటే కూడా కొంచెం ఓపిక చేసుకొని కొంచెం డిఫరెంట్గా హెల్తీగా ఇన్స్టెంట్గా ఇలా ప్రిపేర్ చేసేసి ఇచ్చేసామంటే వాళ్ళు కూడా కొంచెం కొత్తగా టేస్టీగా ఇంట్లోనే తినేస్తారు. హెల్త్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.